మన్వంతరాలు, పదవులు, ఋషులు. ఇంకా ఇలా చెబుతున్నాడా సూతుడు. మనువులు పద్నాలుగు మంది ఉంటారు. ఏ మన్వంతరానికి మన్వంతరం ఆ మనువు పేరుతోనే పిలువబడుతూ ఉంటుంది. మొదటి మనువు స్వయంభూడు. ఇతని మన్వంతరం స్వయంభువ మన్వంతరం. ఈ మన్వంతరంలో మరీచి, అత్రి, అంగీరసుడు, పులహుడు, క్రతువు, పులస్త్యుడు, వశిష్ఠుడు అనే బ్రహ్మ మానసపుత్రులు ఏడుగురు ఉత్తర దిశలో సప్త ఋషులుగా ఉంటారు. యాములు అనబడే వాళ్ళు దేవతలుగాను, యజ్ఞుడనేవాడు ఇంద్రుడిగాను వ్యవహరిస్తారు. రెండవదైన స్వారోచిష మన్వంతరంలో మనువు పేరు స్వారోచిషుడు. రోచనుడనేవాడు ఇంద్ర పదవిలో ఉంటాడు. తుషితులనబడేవారు దేవతలు. ఊర్జస్తంభ, పరస్తంభ, వృషభ, వసుమంత, జ్యోతిష్మంత, ద్యుతిమంత, రోచిష్మంతులనే ఏడుగురు సప్తఋషులు. ఉత్తమ మన్వంతరం మూడవది. మనువు పేరు ఉత్తముడు. సత్య వేదశ్రుతాదులు దేవతలవుతారు. ఇంద్ర పదవి సత్యజిత్తుది. ఊర్జస్తంభుడు మొదలైన వారే సప్తఋషులు. నాలుగవ మనువు తామసుడు. అతని కాలం తామస మన్వంతరంగా చలామణి అవుతుంది. ఇంద్రుడి పేరు త్రిశంకుడు. సత్యులనే వాళ్ళు దేవతలు. గార్గ్య, పృథు, వాగ్మి, జన్య, దాత, కపీనక, కపివంతులు సప్తఋషులు. మనువులలో ఐదవ వాడు రైవతుడు. ఇతని పేర రైవత మన్వంతరంగా కొనసాగుతుంది. దేవబాహుడు, జయముని, వేదసిరి, హిరణ్యరోమ, పర్జన్య, ఊర్ధ్వబాహువులనబడేవారు సప్తర్షులు. భూతరజస్కులు దేవతలు. విభువనబడేవాడు ఇంద్రుడవుతాడు. ఆరవదైన చాక్షుష మన్వంతరాన మనువు పేరు చాక్షుషుడు. మేధాతిథి, పౌలస్త్యుడు, వసువు, కశ్యపుడు, జ్యోతిష్మంతుడు, భార్గవుడు, ధృతిమంతుడు అనేవాళ్ళు ఏడుగురు సప్తర్షులు. ఏడవదైన వైవస్వత మన్వంతరమే ఇప్పుడు నడుస్తున్నది. మనువు పేరు వైవస్వతుడు వైవస్వతుడు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, భరద్వాజుడు అనే ఏడుగురు సప్తఋషులు. సాధ్వి, రుద్ర, విశ్వదేవ, వసువతు, ఆదిత్య, అశ్వినీ కుమారాదులు దేవతలుగా ఉంటారు.
పాకశాసనుడనేవాడు ఇంద్రుడిగా వ్యవహరిస్తాడు. సావర్ణి ఎనిమిదవ మనువు. మన్వంతరం పేరు సావర్ణి మన్వంతరం. అంగీరస, వాసిష్ఠ, ఆత్రేయ, హవ్య, పులహాదులనే వారు సప్తర్షులు. రోహితుని సంతానం దేవతలుగా ప్రవల్లుతారు. రుచి అనే తొమ్మిదవ మనువు యొక్క కాలం రౌచ్య మన్వంతరం. అనాగతులనేవారు దేవతలు. రామ, వ్యాస, ఆత్రేయ, దీప్తిమంత, సుబాహు, శృత, భరద్వాజ, అశ్వత్థామ అనేవారు సప్తర్షులు. ఈ మన్వంతరంలో బలిచక్రవర్తి ఇంద్రత్వాన్ని నెరుపుతాడు. బ్రహ్మ సావర్ణి మన్వంతరం పదోది. హవిష్మంత, పులహ, ప్రకృతి, నార్గవ, ఆయుముక్తి, ఆత్రేయ, వశిష్ఠ, అవ్యయ, పౌలస్త్య, ప్రయతిభామర, కశ్యప, అంగీర అనే అనేక వసతుల్య అనే పదహారుగురు సప్తర్షులు. ద్విషమంతులనబడేవారు దేవతలు. శంభువు అనేవాడు ఇంద్రుడు. తదుపరి ధర్మ మన్వంతరం. హవిష్మంత, కశ్యప, వపుష్మంత, వారుణి, ఆత్రేయ, వశిష్ఠ, అనయ, అంగీరచార, దృశ్య, పౌలశ్చ, నిస్వర, అగ్ని తైజసులు సప్తర్షులు. వైద్యుతులు దేవతాగణం. పన్నెండోది రుద్ర సావర్ణి మన్వంతరం. ద్యుతి వశిష్ఠపుత్రుడు, ఆత్రేయుడు, సుతడు, సుతపుడు, అంగీరుడు, తపోమూర్తి, తపోవస్వి, కశ్యపుడు, తపోధనుడు, పౌలస్త్యుడు, పులహుడు, తపోరతి, భార్గవుడు అనేవాళ్ళు సప్తర్షులు. బ్రహ్మమానసపుత్రులు దేవతలు. ఋతధాముడింద్రుడు. దేవసావర్ణిక మన్వంతరం పదమూడోది. అంగిరా, ధృతిమంత, పౌలస్య, అహవ్యవంత, పౌలహ, తత్తదర్శి, భార్గవ, నిరుత్సవ, నిష్ప్రపంచ, ఆత్రేయ, నిర్దేహ, కశ్యప, వశిష్ఠులు సప్తర్షులు. త్రివిధులు దేవతాగణాలుగాను దివస్పతి ఇంద్రుడుగాను ఉంటారు. చివరిది ఇంద్ర సావర్ణి మన్వంతరం. అగ్నిధ్ర, కశ్యప, పౌలస్త్య, మాగధ, భార్గవ, అతిబాహ్య, శుచి, అంగీరస, యుక్త, ఆత్రేయ, పౌత్ర, వాసిష్ఠ, అజిత, పులహులనేవారు సప్తర్షులు. పవిత్రులు, చాక్షుషులు అనేవారు దేవతలు. శుచి ఇంద్రుడు.
ఛాయాపురుష వర్ణనం. శుభ్రంగా స్నానాదులు అవి ముగించుకున్నాక పరిశుభ్రాలైన తెల్లటి బట్టలు ధరించాలి. పూలమాల వేసుకోవాలి. శివ పంచాక్షరి కానీ లేదా ఓం హ్రీం నమ సదాశివాయ అనే నవాక్షరాన్ని మంత్రం కానీ జపిస్తూ ఉండాలి. సూర్యుడు కానీ చంద్రుడు కానీ మన వైపున ఉండేలాగా చూసుకుని పైన చెప్పిన మంత్రం జపిస్తూ తన నీడను చూసుకుంటూ ఉండాలి. కాసేపు చూసుకున్నాక అదే నీడ తెలుపు రంగులో ఆకాశంలో చూడగలుగుతాము. దానినే ఛాయాపురుషుడు అంటారు. అనుభవంలోకి వచ్చాక ఆ నీడ ద్వారా శివదర్శనం నలిపి లభిస్తుంది. తద్వారా వచ్చే ఫలం తెలుసుకోవాలి. అయితే తన నీడ తలలేనిదిగా కనిపిస్తే మాత్రం ఆ వ్యక్తి ఆరు నెలల్లో అంతరించిపోతాడు. శరీర ఛాయ తెల్లగా ఉంటే ధర్మవృద్ధి అవుతుంది. నల్లగా ఉంటే పాపాభివృద్ధి జరుగుతుంది. ఎర్రగా ఉంటే చిక్కులు కలుగుతాయి. పసుపు అయితే శత్రుత్వం సంభవిస్తుంది. వక్త్రహీనమైతే బంధువులు నశిస్తారు. వంకరగా కనిపిస్తే భార్య మరణిస్తుంది. పాదాలు ఆనకపోతే విదేశీ ప్రయాణం ఏర్పడుతుంది. ఇది ఛాయాపురుష లక్షణం. పితృశ్రాద్ధ ప్రశంస. అటుపై పితృశ్రాద్ధాదికములు సత్యమేనా అనే ప్రశ్నకు సమాధానమిస్తూ సూతుడు ఇలా చెప్పసాగాడు. ఆహా, శ్రాద్ధ కర్మలన్నీ సత్యమే. అయితే కల్పంలో చెప్పింది చెప్పినట్లుగా చేయాలి. పూర్వం శంతను మహారాజు మరణించిన అనంతరం భీష్ముడు పితృశ్రాద్ధం పెట్టాడు. పిండాన్ని దర్భలపై ఉంచాడు. అదే సమయంలో శంతనుడు చెయ్యి భూమిని చీల్చుకొని పైకి వచ్చింది. పిండం కోసం చెయ్యి చాపింది. అప్పుడు భీష్ముడు, హే తాతపాత, క్షమార్హుడను. శ్రాద్ధపిండాన్ని తండ్రి చేతియందు ఉంచుము అని కల్పంలో లేదు కాబట్టి కల్ప ప్రకారంగా దర్భలపై ఉంచాను, దయ ఉంచి అందుకో అన్నాడు. సంత శంతనుడతని ధర్మపాలనకు సంతోషించి, ప్రలోభరహితుడైన గాంగేయ, స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇస్తున్నాను, స్వీకరించు అని దీవించాడు. అందువల్ల శ్రాద్ధకర్మలను ఎప్పుడూ కూడా కల్పోక్తరీత్యా యథావిధిగానే చేయాలి. పితరుల గణాలు స్వర్గంలో సప్త సంఖ్యాకంలో ఉంటాయి. వాటిలో నాలుగు మూర్తిమంతాలు, మూడు నిరాకారాలు. పితృకర్మలలో వెండి పాత్రలు వాడటం చాలా ఉత్తమం. కనీసం వెండి కలిపి చేసింది వాడాలి. పితరుల వల్లనైనా చంద్రాభివృద్ధి జరుగుతుంది. కర్మకు వంశాభివృద్ధి కలుగుతుంది. దేవకార్యాదపిమునే పితృకార్యం విశిష్యతే. దేవతా పూజల కన్నా కూడా పితృకార్యమే అత్యంత ప్రధాన. శ్రాద్ధ కర్మల్లో స్వాధాకారాన్ని ఉచ్చరిస్తూ అగ్నిలో హవనం చేయాలి.
పితృశ్రాద్ధం వలన సాగరవన పర్వత సర్వసస్య శోభితమైన స్థావర జంగమాలన్నీ సంతోషపడతాయి, పుష్టిని పొందుతాయి. కాబట్టి మానవులు సర్వదా తమ పితరులను తృప్తిపరుస్తూనే ఉండాలి. తండ్రికి, తండ్రి తండ్రికి, వారి తండ్రి గారికి గోత్రనామయుక్తంగా మూడు పిండాలు వదిలినట్లయితే వారు సంతృప్తులవుతారు. శ్రాద్ధకర్మలోని విధులు వివరణము. సూతుడు చెప్పింది విని ఋషులు మళ్ళా ప్రశ్నించారు. సూతర్షి, జీవులు తమ తమ కర్మానుసారముగా స్వర్గ నరకాది లోకాలు పొందుతారు కదా, మరికొందరు మళ్ళీ పుడతారు కదా. అటువంటప్పుడు ఈ శ్రాద్ధ కర్మల్లో వదిలే పిండం వారి వారికి ఎలా అందుతుంది అని. నవ్వాడు సూతుడు. మంచి ప్రశ్నే వేశారు. మరణించిన వాళ్ళు ఏ లోకాలలో వెళ్ళారో ఈ లోకంలో ఉండే వాళ్ళకి తెలియదు. అందుకే శ్రాద్ధపిండ ప్రదాన వేళ అగ్నికరణ, బ్రాహ్మణ భోజన, పిండ ప్రదాన, వికర దక్షిణాది భూరి భోజనాలచే ఆరు విధులు నిర్వహించాలి. వాటి వివరాలు ఏమిటంటే, అగ్నీకరణం. ఈ అగ్నీకరణం ద్వారా పంపబడిన కవ్యాలు దేవలోకంలో ఉన్న పితరులకు చెందుతాయి. యమలోకంలో ఉన్నట్లయితే వాళ్ళకి పిండ ప్రధానంగా తిలలో వదిలినవి చేరుతాయి. మరి నరకంలో ఉన్న పితరులకైతే వికిరాన్నం ఉంచాలి, అది వారి పరమవుతుంది. స్వర్గంలో విరాజిల్లుతున్న వారికి అన్నదానం, భూరి భోజనం వల్ల తృప్తి కలుగుతుంది. ఒకవేళ వాళ్ళు మానవలోకంలో గనక ఉన్నట్లయితే, పునర్జన్మను పొంది ఉంటే మనం ఇచ్చిన దక్షిణ వాళ్ళని తృప్తిపరుస్తుంది. అందువల్ల పితరుల ఉనికి మనకు తెలియదు గనక వారు ఎక్కడ ఉన్నా అదే నిమిత్తంపై ఆరు కర్మలను పాటించాలి. అందువల్ల పితరులు ఏ లోకాల్లో ఉన్నా తమకు అర్హమైన అర్పించబడిన కవ్యాలను వారు అందుకుంటారు. పరమ పవిత్రమైన ప్రయాగ క్షేత్రంలో శ్రాద్ధం చేస్తే ఏ లోకవాసులకైనా చేరుతుంది. మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. పితరులు ఎక్కడ ఉన్నా, ఏ లోకంలో ఉన్నా, వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా సరే నిత్యానుగ్రహ సమర్థులు వాళ్ళు. వాళ్ళు నరకం అనుభవిస్తున్నా సరే అనుగ్రహం కలిగిందిరా అంటే స్వర్గ సుఖాలన్నీ మనకు అందించగల వాళ్ళు. అందువల్ల ఎల్లప్పుడూ పితరులను సంతోషపెడుతూనే ఉండాలి అని చెప్పాడు సూతుడు.
శివ శివాని పాదార్పణమస్తు. స్వస్తి.